యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ వద్ద గల శ్రీ షిరిడి సాయిబాబా మందిరం 33వ వార్షికోత్సవం సందర్భంగా శ్రీ సాయిబాబా సేవకుడు డాక్టర్ దశరథ ఆలయం చైర్మన్ ఆంజనేయులు ఆధ్వర్యంలో గురువారం మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ వద్ద శ్రీ సాయిబాబా మందిరంలో నగర సంకీర్తన, బాబావారికి అభిషేకాలు, ప్రత్యేక పూజలు, మంగళ హారతులు, ప్రవచనాలు వంటి కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ బాబావారు ప్రత్యేక అలంకారంతో వచ్చి భక్తులకు దర్శనమిచ్చారు. అనంతరం రూపాని మౌనిక సురేష్ దంపతుల ఆధ్వర్యంలో భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని బాబావారి కృపకు పాత్రులయ్యారు. కార్యక్రమంలో కొండూరు నాగేష్, భాస్కర్ సాయి, మాటూరి కిట్టు, పారుపల్లి నరసింహ భక్తులు పాల్గొన్నారు. బాబా ఇంకా భక్తులు, సేవకర్తలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
కాలము టైం ఉన్నది మనకు భోజనాలకు, మధ్యాహ్నం తర్వాత భోజనాలు. కానీ ఇప్పుడు కొద్దిసేపు మనము సాయిబాబా గురించి కానీ, ఈ బ్రహ్మోత్సవాల గురించి కానీ, మరి 33వ వార్షికోత్సవం గురించి కానీ, మరియు మనకి ఈ ముఖ్యంగా ఈ గుడికి ఆతిథ్యం ఇస్తూ మనకు కర్త కర్మక్రియగా మన చైర్మన్ ఆంజనేయులు గారు మాట్లాడతారని మనవి చేస్తాం. చేసుకొని వెళ్తున్నారు తప్ప మళ్ళీసారి ఇక్కడ మళ్ళీ చూడరు ఎవరు. మరియు పుర ప్రముఖులకు అందరికీ కూడా తెలియజేసి పాంప్లెట్స్ కొట్టించి అనౌన్స్ చేసి అన్నదాన కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు పెడుతూ ఇక్కడ ఈ స్ఫూర్తితోటే, ఈ బాబా స్ఫూర్తితోటే అక్కడ పెద్దమ్మ గుడి దగ్గర ముదిరాజ్ సంఘం తరపున మనము మన సాయి సేవకులు, సాయి పురోహితులు, సాయి గురువులతోటే అక్కడ ప్రాణప్రతిష్ఠ చేయించినాము. అక్కడ కూడా రేపే తెల్లవారితే 13వ తారీఖు 13వ వార్షికోత్సవం, ఫిబ్రవరి 13వ వార్షికోత్సవం, ఫిబ్రవరి 13 స్వర్గీయులు ఆయన మాటూరి యాదగిరి గారు మరియు వాళ్ళ యూనియన్ ముదిరాజ్ సంఘం తరపున మరియు మన గ్రామ పెద్దలు, మనకు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యే గారు కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారు ఆధ్వర్యంలో విగ్రహ ప్రతిష్ట, విగ్రహదాత ఆయన అక్కడ పెద్ద విగ్రహంతో బ్రహ్మాండంగా అక్కడ చేసినాము. అక్కడ కూడా ఇప్పుడు ప్రతి సంవత్సరము 13వ సంవత్సరం వార్షికోత్సవం చేస్తున్నాము. మా ఆధ్వర్యంలో ప్రతిసారి ప్రోగ్రాం కండక్ట్ చేస్తున్నాము. వాళ్ళు అక్కడ కూడా ఇంతకు ఆ సంఘం తరఫున వాళ్ళు కమిటీ ఏమంటే ఎంతకు వేస్తలేరు. అందరికీ బాబా అంటే కుల మత భేద తేడా లేకుండా సర్వమతాలకు అతీతుడైన భగవంతుడు భగవాన్ షిరిడి సాయిబాబా మతాన్ని అందరూ ఆచరించాలని మనము కోరుకుంటూ భవదీయులు మహాపురుషుడు గురువుల అమ్ముల సాంబశివరావు గారి ఆధ్వర్యంలో ఇక్కడ ఈ ప్రోగ్రామ్స్ను నడిపిస్తున్నాము. మరియు వారి శిష్యుల బృందం తరపున.
మార్చి తీరుతుంది. ఆ సాయినాథుడు నా హృదయంలో కొలువు తీరి ఉన్నట్లయితే నా సమక్షంలో మీరు శాంతిని, ఆనందాన్ని అనుభవిస్తారు. సాయి మార్గంలో ఉంటే మీరు శాంతిని, మీరు ఆనందాన్ని కూడా అనుభవిస్తారు. బాబావారు ఏం చెప్తారు? మార్గం తెలియదు అన్న కంగారు పడాల్సిన అవసరము లేదు. తన హృదయాన్ని చేరే మార్గము గురుదేవులే వివరిస్తుంటే ఇక ఆలస్యం ఎందుకు? బాబావారు ఎలా నడుచుకోవాలనేది మన గురువు గారు చెబుతూ ఉంటే మీకు కంగారు ఎందుకు? విషయం తెలుసుకుందాం, విధిగా నడుచుకుందాం, వినయంతో సేవిస్తూ గురు హృదయం దోచుకుందాం, రండి కలిసి ప్రయాణిద్దాం. ఇప్పుడు మనం బాబావారు ఇప్పుడు మాట్లాడలేకపోయినా మనకు గురుదేవులు ఉన్నారనమాట. మనకు ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోవటానికి కూడా మాకు గురుదేవులు ఉన్నారు. భావాన్ని వ్యక్తీకరించడంలో సామాన్యమైన భాషలో ఆచరించటానికి అనువైన విషయాలు, ఆత్మ పరిశీలనకు సాయి సన్నిధికి చేరడానికి అవసరమైన విషయాలు గురువు గారు చెబుతూ ఉంటారు. మనం ఏ మార్గంలో వెళ్ళాలి అనేది మనకు గురువు గారు సాయిని చేరుకోవాలంటే మనం ఏ మార్గంలో వెళ్తే మనం బాబా దగ్గరికి వెళ్తాం అనేది మన గురువు గారు చెబుతూ ఉంటారు. అర్థం కాకుండా ఈ పుస్తకం నవలలాగా చదవటం వ్యర్థం. మామూలుగా కనపడే ప్రతి వాక్యము, ప్రతి పదం వెనుక ఒక అర్థం, పరమార్థం ఉంది. విషయం పూర్తిగా అర్థం.
నమస్కారం. నా పేరు బి అంజయ్య భువనగిరి. ఇక్కడ 1993లో అనుకుంటున్నాను. 93 కదా, 93లో నేను శ్రీరాములు ఇంకా అని ఉండేవాడు, jabardasth స్టేషన్ వాళ్ళు అందరూ ఉండి అప్పుడు స్టార్ట్ చేసినాం. ఇక్కడ 3 ఏళ్ళు పనిచేసాము. ఈ సాయిబాబా విగ్రహం జోధ్పూర్ నుంచి తీసుకొచ్చాను. సో మేము ప్రతి సంవత్సరం మేము ఇక్కడ ఉన్న 3 ఏళ్ళు ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం జరిగాము. మేము వెళ్ళిన తర్వాత ఎవరో భక్తులు వచ్చి మాత్రం నేను సాయి వార్షికోత్సవం కంటిన్యూ చేస్తున్నాను. చాలా సంతోషం. ఎవరు పట్టించుకోకున్నా కానీ Amruthamma plus Anjaneyulu plus doctor Dasarath sir వాళ్ళు చాలా కంటిన్యూ చేస్తున్న చాలా ఆనందంగా ఉంది. ఇలాగనే ఇది కంటిన్యూ చేస్తూ ఇంకా ఈ ఆలయం చాలా వృద్ధి చెందాలని కోరుకుంటూ మీకు సాయిబాబా మీకు దీవెన ఇవ్వాలని కోరుకుంటున్నాను.